ప్రజలు గుర్తుపట్టుకురా, వీళ్ళు మాయ మాటలు చెప్పి మాకు మోసం చేసి ఓట్లు వేయించుకున్నారని. ఇప్పుడు మర్చిపోయి కూడా కాంగ్రెస్ ఓటేయరు. మర్చిపోయి కూడా నువ్వు కాళ్ళు మొక్కినా దండం పెట్టినా ఆరుగా రెడ్డి ఇచ్చినా వద్దు నాయనో, వీడికే మోసం పోయినా నాయనో, మా నోట్లో మన్ను పోస్తారు నాయనో మీరు. మా కేసీఆర్ ఉండగా మంచిగా టకా టకా గల గల టింగు టింగు పైసలు వాడు. ఇప్పుడు టింగు లేదు టాంగు లేదు. ప్రజలు గుర్తుపట్టుకురా, వీళ్ళు మాయ మాటలు చెప్పి మాకు మోసం చేసి ఓట్లు వేయించుకున్నారని. ఇప్పుడు మర్చిపోయి కూడా కాంగ్రెస్ ఓటేయరు. మర్చిపోయి కూడా నువ్వు కాళ్ళు మొక్కినా దండం పెట్టినా ఆరుగా రెడ్డి ఇచ్చినా వద్దు నాయనో, వీడికే మోసం పోయినా నాయనో, మా నోట్లో మన్ను పోస్తారు నాయనో మీరు. మా కేసీఆర్ ఉండగా మంచిగా టకా టకా గల గల టింగు టింగు పైసలు వాడు. ఇప్పుడు టింగు లేదు టాంగు లేదు.